Hello.
Jabbar भाई सलाम मामा ये साहब बात करते हैं एमपी कॉमरेड साहब, कॉमरेड साहब।
వాలేకుమ్. कौन जी? दे दे दे।
జబ్బర్ భాయ్
సార్ సార్
ఏమీ ఏం లేదు మీకు ఇక సార్ పనికొస్తాం మీకు. మన రాజమోహన్ గారు ఏమైనా సాయం చేసినా సచ్చినా బతికినా పెళ్ళిళ్ళకి ఆ పిల్లలకు సాయం చేస్తుంటాడు.
అవును సార్.
ఇప్పుడు మన షబ్బీరు మమ్మల్ని అందరూ ఈయనే ఉంది మా ఇంటికాడ. మన నాది ఏముంటుంది, పొద్దున పీసీసీ ప్రెసిడెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ అది మేము చూసుకుంటా. కానీ దాని ముందు మీరు దాని ముందు పార్టీలో ఖచ్చితంగా సాయం చేయరు, సార్ అయితే అందరూ సాయం చేసి మంచి వ్యక్తిగతంగా.
సార్ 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 మీరే మీ Sir sir sir
ఇప్పుడు పీసీసీ ప్రెసిడెంట్ మార్చి మనకే ఇస్తారు ఇప్పుడు. ఇక
sir sir sir
ఈ దెబ్బతిని పీసీసీ ప్రెసిడెంట్ మనం అయితే గవర్నమెంట్ తీసుకొస్తాం, పాదయాత్ర చేస్తాం కదా మొత్తం తెలంగాణ అంతా.
sir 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 sir
Shabbir మనం వస్తాం మీ దగ్గరికి.
అలాగే సార్, అలాగే సార్, పంపించండి సార్.
వీళ్ళంతా మా ఫ్యామిలీ మెంబర్స్ ఇరవై ఐదు ఏళ్ళకి వెళ్ళి
సార్ మేము కూడా మీ అభిమానులం సార్, మీరంటే ప్రాణం.
అదే అంటున్నా, మీ అంతా అదే చెప్తున్నాం మనం మొన్నను.
మీ అన్ని గ్రూప్లలో మీరంటే మాకు ప్రాణం సార్.
ఆ ఏమి మనం భర్తలు చేస్తున్నామా, మనిషిని చూసి చేస్తున్నాం, పార్టీ కాదు. మనం వెంకరెడ్డి చేపలు నల్గొండ హెడ్ క్వార్టర్లో అందరు పేదోళ్ళకి వచ్చిన చదువుకోవడానికి పెళ్లిళ్ళకి అందరు సాయం చేస్తారు.
అవును అవును. చి చిట్యాల షబ్ చిట్యాల షబ్బీర్ భాయ్ కూడా ఆయన ఇబ్రాహిం కూడా చెప్పింది సార్ మీకు ఈ ఒకసారి రాజగోపాల్ రెడ్డి మొఖం చూసేయాలని.
అదే ఎప్పుడుసారి ఏం మనం మన పార్టీకి ఏంటి గురించి మీరు ఇక
అలాగే సార్, అలాగే సార్, చేస్తాం సార్.
మేము వచ్చి కలుస్తారు.
Okay sir, okay sir.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.